Welcome to my channel.
Hi, hello, నమస్తే ఫ్రెండ్స్. మార్నింగ్ పోస్ట్ చేయాలి వీడియో, అయితే నాకు కుదరలేదు. మార్నింగ్ tiffin అయితే వచ్చేసి ఇడ్లీ, అట్టు, బొంబాయి చట్నీ అడిగిందని మా అమ్మాయి బొంబాయి చట్నీ చేశాను. పిల్లలకి హాలిడే కదండి, ఈరోజు సండే కదా, రేపు కూడా సెలవే. అలా అయితే tiffin అయిపోయింది. మా అత్తయ్య గారికి పిల్లలకి కూడా పెట్టేశాను. ఇడ్లీ వేసాను, అలాగే అట్టు అడిగింది మా అమ్మాయి, ఉల్లిపాయ పచ్చిమిరపకాయ వేసి అట్టు కూడా వేసాను. అది వాళ్ళకి tiffin పెట్టేశాను, త్వరగా తినేయండి అమ్మా అని. ఈలోపు కాఫీ కలిపేసాను మా అత్తయ్య గారికి. పెట్టిన తర్వాత అమ్మ ఈరోజు పని అవ్వలేదు, నాకు హెల్ప్ చేస్తారా అంటే అమ్మ చేస్తామమ్మా అన్నారు. అయితే గిన్నెలు ఉన్నాయి తోముతామమ్మా అన్నారు. సరే ఏదో చేస్తానన్నారుగా చేయని చూద్దాం అనుకున్నాను. ఇదిగో తోముతున్నారు ఫ్రెండ్స్. అమ్మ వీడియో తీయద్దు తీయద్దు అని అంటున్నారు. మా అమ్మగారు ఎప్పుడూ అంటూ ఉండేవారు, ఏమనంటే కొంచెం అంత కూతురు ఉంటే మంచం మీద పడుకోవచ్చమ్మా అని అనేది మా అమ్మ. ఏది నవ్వుకునేదాన్ని, అది నిజం అనిపించింది. ఎంతో నీట్గా తోమారు చూడండి ఫ్రెండ్స్. అయితే వంట వచ్చేసి ఈరోజు కోడిగుడ్లు ములక్కాయ పులుసు పెట్టాను, సండే కదండి. అయితే చికెన్ మటన్ అయితే ఏం తీసుకురాలేదు, కుదరలేదు, అందుకని ఎగ్స్ ఉంటాయి ఇంట్లో, వాటితో చేసేసాను. కర్రీ అయితే ఆల్మోస్ట్ దగ్గరికి వచ్చేసింది, రైస్ కూడా అయిపోయింది, రైస్ కూడా వండేసాను, కర్రీ కూడా అయిపోయింది, వంట సెక్షన్ కూడా అయిపోయింది. ఈరోజు సండేగా ఖాళీగా ఉందని పిల్లలకి హెడ్ బాత్ చేశాను. అలాగే వాళ్ళని కూడా నీట్గా రెడీ చేసేసి అమ్మ కూర్చోండి ఈలోగా వంట చేసిన తర్వాత భోజనం పెడతానని చెప్పాను. ఒకళ్ళు ఫోన్ చూస్తున్నారు, ఒకళ్ళు టీవీ చూస్తున్నారు. అయితే మా పెద్ద అమ్మాయి టమాటా రైస్ చేయమ్మా ప్లీజ్ అని అడిగింది. ఓకే అమ్మ చేస్తానులే అన్నాను. ఫ్రైడ్ రైస్ అడిగారు, అయితే ఎగ్గే కదా ఆల్రెడీ కర్రీలో ఇంకెందుకులే అని టమాటా రైస్ అయితే చేసేసాను. అది కూడా రెడీ అయిపోయింది. అమ్మ భోజనం పెట్టి ఆకలేస్తుంది ఆకలేస్తుంది అంటున్నారు. ఆ మసాలా ఫ్లేవర్కి వాసనకే పిల్లలు రెడీగా కూర్చున్నారు. అయితే టమాటా రైస్ కూడా రెడీ అయిపోయింది. Okay bye friends, thank you. Please subscribe చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి, సపోర్ట్ చేయండి.
Thank you for watching.